ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీలలో నంద్యాలలో అన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్స్ సంయుక్త నిర్వహణలో పట్టణంలోని సౌజన్య కన్వెన్షన్ నందు మెగా స్వర్ణ వజ్రాభరణం ఎగ్జిబిషన్ మరియు అమ్మకాలను నిర్వహిస్తున్నట్లు అన్సర్ జ్యువెలర్స్ నిర్వాహకులు అన్సర్ అప్సర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నమ్మకం, నాణ్యతలే ప్రామాణికంగా రాయలసీమలో నంద్యాలలో ప్రజలచే విశేషంగా ఆదరించబడుతున్న అన్సర్ డైమండ్ జ్యువెలర్స్ మరియు కిస్నా డైమండ్స్ వారి సంయుక్త నిర్వహణలో సౌజన్య కన్వెన్షన్ నందు సెప్టెంబర్ పద్నాలుగు, పదహైదు, పదహారవ తేదీలలో పట్టణంలో మెగా డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ మరియు సేల్స్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ ఎగ్జిబిషన్లో లేటెస్ట్ మోడల్స్ డైమండ్స్ ఆభరణాలు ఇరవై వేల నుండి ఇరవై లక్షల వరకు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. ఇరవై వేల రూపాయల ఆభరణం కొన్నవారికి ఒక ఓచర్ ఇవ్వడం జరుగుతుందని, దీనిని కిస్నా డైమండ్స్ ఆధ్వర్యంలో దీపావళి రోజు డ్రా చేసి గెలుపొందిన వారికి కారు బహుమతిగా అందిస్తారని పేర్కొన్నారు. ప్రజలు ఎగ్జిబిషన్ ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అన్సర్ జ్యువెలర్స్ వారి తరపున ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీల్లో డైమండ్ ఎగ్జిబిషన్ మేళా జరుగుతుంది. మా కస్టమర్లు, శ్రేయోభిలాషులకు మళ్ళీ ఈ అవకాశం జరి సద్వినియోగం చేసుకోవాలని అందరికీ మనసారా కోరుకుంటూ నమస్తే. కృష్ణా డైమండ్ వారి ఎగ్జిబిషన్ వాళ్ళు లక్కీ లక్కీ డ్రా పెట్టినారు. ప్రతి కస్టమర్ ఇరవై వేలు కొనుగోలు చేసిన వారికి గిఫ్ట్ కూపన్గా ఒక గిఫ్ట్ కూపన్ ఇస్తున్నారు. ఆ లక్కీ డ్రాలో ఒక కారు దీపావళి పండుగ డ్రా చేస్తారు, దీపావళికి డ్రా చేస్తారు. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని అందరికీ నమస్కారం.
నమస్కారం అండి. నంద్యాల ప్రజలకు, పట్టణ ప్రజలకు, పల్లెల ప్రజలకు అందరికీ మా యొక్క అన్సర్ అన్సర్ డైమండ్స్ కృష్ణా జ్యువెలర్స్ తరఫున అందరికీ నమస్కారాలు. మరియు ముఖ్యంగా ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదహారు తేదీన డైమండ్ ఎగ్జిబిషన్ పెడుతున్నాము సౌజన్య ఫంక్షన్ హాల్లో. ఈ ఫం ఈ ఎగ్జిబిషన్ ముందు ఐదు వేల నుండి స్టార్టింగ్ అవుతుంది వస్తువు. ఐదు వేల నుండి ఒక ఇరవై లక్షల వరకు నగలు ఉంటాయి. ఈ ఎగ్జిబిషన్ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. పేదవారికి కానీ, మధ్యతరగతి వారికి కానీ, రిచ్ రిచ్ పర్సన్ కానీ ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉంటుంది. ఇది మాది నాలుగోసారి ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ కూడా మీరు ప్రతి ఒక్కరు మా ఎగ్జిబిషన్ కు జయప్రదం జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. మరియు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ లో ఈ సంవత్సరం మా కృష్ణా కంపెనీ వాళ్ళు నంద్యాల పట్టణ ప్రజలకు ఇరవై వేలు కొన్న నగ ఇరవై వేలు కొన్న నగకు ఒక టోకెన్ ఇస్తాము.
ఆ టోకెను దీపావళి పండుగ రోజు డ్రా చేస్తాము. ఆ లక్కీ డ్రాలో ఎవరు విజేత అయితే వారికి కారు బహుమానంగా ఇస్తారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని వినియోగ వినియోగవలసిందిగా కోరుతున్నాము. గత ఎగ్జిబిషన్ మూడు ఎగ్జిబిషన్లు మనకు నంద్యాల ప్రజలు ఎంతో ఆదరణ చేసినారు. ఎంతో మా దగ్గర మాకు నమ్మి మా దగ్గర పర్చేస్ చేశారు. అదేవిధంగా ఈసారి కూడా మమ్మల్ని నమ్మి మమ్మల్ని జయప్రదం జయప్రదం చేస్తే కోరుతున్నాము. Thank you.